నా పేరు చోరగుడి శ్రీకాంత్ అన్న.
ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడ కంకిపాడు మండలం ఈడుపుగల్లు, పెనమలూరు నియోజకవర్గం.
ఏంటంటే జగన్ పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలు జగన్ పరిపాలన గురించి కదా మాటలు లేవన్నా. అసలు ఇది చేయలేదు అది చేయలేదు లేదు, మొత్తం ప్రజలు పేద ప్రజలకు కావాల్సినవి అన్నీ చేస్తున్నాడు. ఏ దేంట్లో కూడా రాజీ పట్ల, ఒక విషయం అని కాదు, అసలు ఒక పథకం అని కాదు, అసలు ఎన్ని పథకాలు, అసలు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులకే పేపర్ మీద రాసుకొని చదివే పరిస్థితి. ఒక పథకం అని కాదు, అమ్మఒడి ఏంటి, విద్యా దీవెన, వసతి దీవెన, గోరు ముద్ద, 18,750 45 సంవత్సరాల వాళ్ళకి ఆసరా, ముసలి వాళ్ళకి పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వటం, మళ్ళీ వాలంటీర్లకి సన్మానం చేయటం, సేవా వజ్ర, సేవా మిత్ర, సేవారత్న అని. అసలు ఒకటా రెండా అన్న, ఆటో వాళ్ళకి డబ్బులు, అసలు ఇది చేయలేదని ఏముందన్న. అసలు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ కూడా జగనన్నతోనే ఉన్నారు, ఉంటారు కూడా. అది
జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏం లేదు, వైసీపీ ప్రభుత్వం కూడా కేవలం మాటలతోనే ముందుకెళ్తుంది, TDP జనసేన ప్రభుత్వం అభివృద్ధి పదంలో మన రాష్ట్రాన్ని నడిపిస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు మనం ఎక్కడ దాకా వెళ్ళాం సర్లా, మన గ్రామాల్లో చూసుకుందాం. అంతకుముందు ఆర్బీకే వ్యవస్థ ఏమన్నా ఉందా? ఆర్బీకే లేదు. అంతకుముందు సచివాలయం ఏమన్నా కట్టారా? సచివాలయాలు లేవు. అంతకుముందు ఏమన్నా ఇప్పుడు గేదెలకి ఏదైనా బాగాపోతే డైరెక్ట్గా వ్యాన్ వచ్చి ఎక్కించుకెళ్ళే పరిస్థితి ఉంది. వాళ్ళ అంబులెన్స్, గేదెలకు కూడా అంబులెన్స్, మనుషులకే కాదు, కుయ్యి కుయ్యి అనుకుంటా గేదెల కోసం కూడా అంబులెన్స్ ఎక్కించలేని పరిస్థితి ఉంటే దానికి లిఫ్ట్, గేదెలను కూడా పాడి పంట అన్నిటిలో కూడా అన్న జగన్ ఇది చేయట్లేదని ఏం లేదు, మొత్తం చేస్తున్నాడు. అది
సిద్ధం సిద్ధం అంటున్న జగన్కి యుద్ధం చూపిస్తానని Pawan Kalyan అంటున్నాడు, దాని గురించి మీరు?
ఏంటన్నా ఆడు చూపించేది బొచ్చు, ఏం చూపిస్తాడు ఆడు? యుద్ధం యుద్ధం అని తాగి వాగేవాళ్ళగా. అసలు ఒక రాజకీయ నాయకుడు అంటే ఎట్టా ఉండాలి? ఓ ఆడిని నమ్ముకున్న వాళ్ళే వాళ్ళ 15 ఎకరాల పొలం అమ్ముకొని, ఇల్లు అమ్ముకొని రోడ్డును బట్టి బోరు ఎలపిస్తున్నారు, ఏడుతున్నారు. ఈడు 24 సీట్లకు పరిమితం అయ్యాడు ఆడు ఆ చంద్రబాబు నాయుడు దగ్గర. ఈ పావలా పావలా అన్నారు, 24 పైసలకే ఇది అయ్యాడు అన్నాడు. కానీ 100కే పావలా శాతం అంటే 25 అవుద్ది, 175కి పావలా శాతం కూడా రాలేదు వీడికి, Pawan Kalyan గారికి. ఆడు బతకం కూడా అనవసరమే అన్న. ఓ తాగి ఊగిపోయినట్టు ఊగుతాం. మూడు పెళ్ళిళ్ళు అయినాయి, 2 విడాకులు అయినాయి అంటున్నాడు. నా మూడో పెళ్ళం నువ్వే అన్నాడు. మూడో పెళ్ళం ఈయన కాదు, మూడో మొగుడు చంద్రబాబు. ఈడే ఆడదైపోయాడు ఇప్పుడు. ఆడదైపోయి వెళ్ళి చంద్రబాబు దగ్గర, లోకేష్ దగ్గర లొంగిపోయాడు. ఇక రోజు ఇక రేపో మాపో పిల్లలో పిల్లండో కూడా గంటాడు, వాళ్ళిద్దరు పొల్లిస్తారు ఎట్టగొట్టాడిని.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి, ఆయన పొత్తు మనకు చాలా అవసరమైన కార్యకర్తల నాయకులకి జనసేన అధినేత Pawan Kalyan పిలిపిస్తున్నారు, దాని గురించి మీరు ఏమంటారు?
పొత్తు కార్యకర్తలకి నాయకులకి అవసరం లేదన్న, ఈడికి కావాలి పొత్తు. ఎందుకంటే ఈ డబ్బులు ప్యాకేజీ తీసుకుంటాకి డబ్బులు జనాలందరినీ ఈడ అంతే.
ఇప్పుడు నన్ను ప్యాకేజీ ఇస్తారని ప్రతిపక్ష నేతలు అంటున్నారు, కానీ నేను ఒక సినిమా చేసుకుంటే ఒక రోజుకి నాకు 2 కోట్లు వస్తాయి, నేను కేవలం ప్రజలకి సేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చానని Pawan Kalyan అంటున్నాడు.
రోజుకి 2 కోట్లు వస్తాయి అంటున్నాడు. మరి ఇప్పుడు ఆడు 30 ఏళ్ళ మట్టి దగ్గర దగ్గర సినిమాలు తెస్తున్నాడు కదా. 30 ఏళ్ళ మట్టి సినిమాలు తెస్తుంటే ఎన్ని కోట్లు అవ్వాలి? మరి ఇటు చేసిన సేవ ఏంటి? డబ్బు ఉంటే సేవ చేయొచ్చు కదా. వీళ్ళ అన్నయ్య వచ్చాడు సీట్లు అమ్ముదొబ్బాడు, వీళ్ళ అన్నయ్య వచ్చాడు సీట్లు అమ్ముకున్నాడు, అయిపోయాడు. పాప మా కాపు కమ్యూనిటీ వాళ్ళందరినీ వీళ్ళు ఏదో రకంగా ఇబ్బంది పెట్టకుండారన్న, వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టకుండారు. ఈ మనోడు మనోడు అని వీళ్ళు మనోళ్ళు పూసుకుంటున్నారు, కొంతమంది పూసుకుంటున్నారు, కానీ ఉపయోగం ఏమి లేదు. Pawan Kalyan గారి వల్ల ఉపయోగం ఏమి లేదు. వీడు జెండాలన్నీ కలిపి వచ్చినా జనం అందరూ గుద్దేది మాత్రం YSRCPకే. గుర్తులన్నీ కలిసి వచ్చినా జనం గుద్దేది మాత్రం ఫ్యాన్ గుర్తుకే.
మీరు మాట్లాడడం మానకండి, మాట్లాడండి.
అది
ఇప్పుడు TDP జనసేన ఎట్టి పరిస్థితుల్లో 2024 ఎన్నికల్లో మేము ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తాం జగన్ని అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
వాళ్ళు ఓడించేది ఏం లేదన్నా. జగన్మోహన్ రెడ్డి గారి చిటికిన వేలు మీద ఇంటికి కూడా పీకలేరు. ప్రజలందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు అందరూ కూడా ప్రజలకి అండగా ఉన్నారు, ప్రజలకి అండగా ఉన్నారు. ప్రజలు జగన్ అన్న వైపు నిలుస్తున్నారు. అదిగో జగన్మోహన్ రెడ్డి గారు చూడు, ఆ క్రేజ్ చూడు, అసలు మామూలు క్రేజ్ కాదు చూడు. అసలు ఒక వ్యక్తి, ఒక నాయకుడు, అసలు అలాంటి నాయకుడు జగన్ అన్న మామూలు వ్యక్తి కాదు. చూడు ఆ ఫాలోయింగ్ చూడు. డబ్బులు ఇస్తే వస్తారా ఎవరికైనా? ఎంత డబ్బులు ఇస్తే జనం వస్తారేమో పోనీ, వచ్చిట్ట పరిగెడతారా? ఈ వసలు పరిగెడతారా? చూడు ఎట్ట పరిగెడుతున్నారా జనం. జనం గుండెల్లో గుడి కట్టుకున్నాడు అన్న జగన్, మామూలు వ్యక్తి కాదు అతను. రేపు పొద్దున 2020 ఇంకో 2 నెలల్లో జరగబోయే ఎలక్షన్లో వీళ్ళందరూ సాపలో చుట్టేసుకొని మొత్తం హైదరాబాద్ వెళ్ళిపోతారన్న. చంద్రబాబుకి కానీ, లోకేష్కి కానీ, Pawan Kalyan గారికి కానీ అసలు ఏపీలో అడ్రస్ ఉందా? వీళ్ళు ఎక్కడ ఉంటారు అసలు? ఈ నా కొడుకులు ఎక్కడ ఉంటారన్న? ఏదో వస్తారు ఫార్మాలిటీగా 4 రోజులు తిరుగుతారు, మళ్ళీ హైదరాబాద్ ఏం చేస్తారు? ఆడు సినిమాలు అంటాడు, ఈడేమో అక్కడ ఫామ్ హౌస్లో అక్కడ కూర్చుంటాడు. ఏముంది వీళ్ళకి ఇక్కడ? ఏ లేదు. జగనన్న ముఖ్యమంత్రి అవ్వక ముందు నుంచి తాడేపల్లి వచ్చాడు, ఇప్పుడు వరకు తాడేపల్లిలోనే ఉన్నాడు. ఇవాళ పామర్ సభకు వచ్చాడు. విద్యార్థులందరూ గుట్టలు, అసలు జనం లోపలికి వెళ్తే ఖాళీ ఆడతలా. ఈ జెండాలన్నీ కలిసి వచ్చినా, ఈ గుర్తులన్నీ కలిసి వచ్చినా ప్రజలు మాత్రం ఒకటే గుర్తుని నమ్ముకొని ఉన్నారన్న. అసలు ఇప్పుడు ఆ ఈవీఎం ఎప్పుడు కనపడిద్దా, ఆ ఫ్యాన్ మీద ఎప్పుడు నొక్కుదామా అని ఎదురు చూస్తున్నారన్న. అది మామూలుగా లేదు, పోసుకుంటున్నారు. ఈనా కొడుకులకు అవసరం పొత్తు, పొత్తు ఈనా కొడుకులకు అవసరం. మాకు పొత్తుతో పని లేదు. జనం అందరూ గుడి కట్టారు జగన్కి. చూపిస్తాడు. 2 నెలల టైం ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 2024లో మళ్ళీ ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ అండగా ఉన్నారు, దాంట్లో ఏమీ తిరగలేదు. ఈ నా కొడుకులు ఎంతమంది కలిసినా ఎన్ని
ఎన్ని గుర్తులు కలిసి వచ్చినా, ఎన్ని గుర్తులు కలిసి వచ్చినా ప్యాన్ మీద గుద్దుతారు జనం అందరూ. ప్యానే మా పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ అన్న పేరు మారిపోయిపోతుంది.
గెలవలేని మొండబాబు Pawan Kalyan.
పెనమలూరు నియోజకవర్గంలో జోగన్న షార్ట్ టైంలోనే పెనమలూరులో అవతల క్యాండిడేట్ ని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి. ఇవాళ వరకు క్యాండిడేట్లు కూడా నిలబెట్టుకోలేకపోతున్నారు. జోగేంద్ర జోగేంద్ర అని, జగనన్న జగనన్న అని రాష్ట్రం అంతా రీసౌండ్ అవుతుంది.